నమస్తే, welcome to TV999 news. Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలోని రామ్నగర్లోని రామాలయంలో సౌండ్ సిస్టమ్ పూర్తిగా పాడైపోవడంతో రామాలయం అభివృద్ధి కమిటీ సూచనల మేరకు రోటరీ క్లబ్ అధ్యక్షుడు రజనీష్ కిరాడ్ స్పందించి సుమారుగా 4000 రూపాయల విలువ గల సౌండ్ సిస్టమ్ను ఆలయ కమిటీ చైర్మన్ కొక్కుల లింగంకు సోమవారం అందజేశారు. రోటరీ క్లబ్ అధ్యక్షుడు మాట్లాడుతూ రంజన్ కిరణ్ భవిష్యత్తులో మందిరానికి సౌండ్ కు సంబంధించిన ఏమైనా సమస్యలు ఏర్పడితే ఉచితంగానే చేయించేస్తానని చెప్పారు. ఆలయ కమిటీ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. రోటరీగా సేవలు అనిర్వచనీయమని అభినందించారు. రామాలయం కమిటీ అధ్యక్షులు రజనీష్ కిరాడ్ కు శాలువాతో సత్కరించారు. పూజారి వెంకటరమణాచారి రోటరీ సభ్యులందరికీ రాముల వారి ఆశీస్సులు అందజేశారు. ఇటు కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు రజనీ, కార్యదర్శి రాసా ఆనంద్, కోశాధికారి పిట్లం శశిధర్, కార్యవర్గ సభ్యులు పుష్పాకర్ రావు, ప్రవీణ్ పవర్, ఆలయ కమిటీ చైర్మన్ కొక్కుల లింగం, విశ్రాంతి ఉపాధ్యాయులు పూజారి వెంకటరమణాచారి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అగ్నిర్వశుచిర్భవాదిత్యాయుతే భవా విష్ణుర్ శ్రీమాన్ భవా బ్రహ్మాయుర్భవాయురాయుర్భవాయిమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే భగవన్యమానై ప్రమోదమానై పుత్రై పౌతమాయుః.
రామ్నగర్ రాముల వారి దేవాలయంలో సౌండ్ సిస్టమ్ పాడైపోయింది, అందరికీ ఇబ్బందిగా ఉంది. కావున మన పంతులు గారు నన్ను చెప్పడం జరిగింది. తద్వారా వెంటనే నేను స్పందించి దీనికి ఏమేమి అవసరమో అన్నీ సమకూర్చి సౌండ్ సిస్టమ్ను బాగు చేయడం జరిగింది. దీనికి సుమారుగా 4000 నుంచి 5000 దాకా ఖర్చు వచ్చింది. అది రోటరీ తరఫున మేము భరించి దీన్ని బాగు చేశాము. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా నడుస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి ఇంకేమైనా అవసరం ఉన్నచో ఈ మందిరానికి మేము రోటరీ క్లబ్ సభ్యులమందరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.